ఓం నమో వెంకటేశాయ. నేను మీ Akhil Tinkuu. Welcome to our YouTube channel. Tirumala Tirupati మన కలియుగ దైవం ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి. మన లైఫ్లో ఒక్కసారైనా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే చాలు అని ఎంతోమందికి ఆశ ఉంటుంది. అందులో నేను కూడా ఒకడిని. ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని మనం దర్శించుకోవాలని అనుకుంటే అవ్వదు. ఆ స్వామివారి అనుగ్రహం మన పైన ఉంటేనే ఆ స్వామి దర్శనం అయితే మనకు దొరుకుతుంది. మేము తిరుపతిలో ఎక్కడ స్టే చేశామంటే విష్ణు నివాసంలో స్టే చేశాము. అక్కడ 7 o'clockకి SSD tokens అయితే తీసుకున్నాము. SSD tokens అంటే సర్వదర్శన టోకెన్స్. ఇది తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుంది అంటే దర్శనం అనేది 6 అవర్స్లో అయితే కంప్లీట్ అవుతుంది. మీరు కూడా ఎవరైనా తిరుపతి మాలాగే కొత్తగా వెళ్ళే వాళ్ళు ఉంటే మీరైతే ముందుగా అయితే టోకెన్స్ అయితే తీసుకోవండి. టోకెన్స్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకైతే 6 అవర్స్లో అయితే దర్శనం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈ టోకెన్స్ ఎక్కడెక్కడ ఇస్తారంటే 3 చోట్ల ఇస్తారు. ఒకటేమో విష్ణు నివాస్లో ఇస్తారు, ఇంకోటి భూదేవి కాంప్లెక్స్లో ఇస్తారు, ఇంకోటి శ్రీనివాస కాంప్లెక్స్లో ఇస్తారు. ఈ 3 చోట్ల అయితే SSD tokens అయితే అవైలబుల్లో ఉంటాయి. మాకు దర్శనానికి స్లాట్ టైం అయితే 2 o'clock ఉంది. మేము 10:20కి అయితే క్యూ లైన్లోకి అయితే వెళ్ళిపోయాము. మేము మార్నింగ్ 10:20కి అయితే లైన్లోకి వెళ్తే మధ్యాహ్నం 4:30 వరకు అయితే మాకు దర్శనం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. మాకైతే చాలా మంచి దర్శనం అయింది. దాదాపు ఒక 10 సెకండ్ 15 సెకండ్ల వరకు అయితే స్వామివారిని అయితే చూస్తూ నిలబడిపోయాను.
వెంకటేశ్వర స్వామి పాచికలాడుతున్న దృశ్యాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. శ్రీవారి పుష్కరిణి. ఈ పుష్కరిణిలో అయితే తప్పకుండా అయితే స్నానం అయితే చేయాలి. ఎలాంటి పాపాలున్నా కానీ నశించిపోతాయి ఈ పుష్కరిణిలో స్నానం చేయడం వల్ల. శ్రీ వెంగమాంబ అన్నప్రసాదం. ఇలాంటి రుచి ఈ ప్రపంచంలో ఇంకెక్కడ దొరకది. అమృతమయ అనుకోవాలి మనం ఈ ప్రసాదాన్ని. మా తిరుపతి యాత్ర అయితే చాలా అద్భుతంగా అయితే జరిగింది. స్వామివారిని అయితే 15 సెకండ్ల వరకు అయితే దర్శించుకున్నాను. ఇంతకన్నా అదృష్టం ఇంకా ఏది ఉండదు. నైట్ కొండపై నుండి కిందికి వచ్చేటప్పుడు వ్యూ అయితే ఇలా ఉంటుంది లైటింగ్స్తోని చాలా అద్భుతంగా.